కేంద్రంలో భారతీయ జనతా పార్టీకి ఏమయ్యింది? ఎన్డీఏ కూటమికి ఏమయ్యింది? సీట్లు తగ్గాయి, ఏం జరిగింది? మరోపక్క అనూహ్యంగా అయ్యిందయ్యా కూటమికి సీట్లు పెరిగాయి, ఏం జరిగింది? చాలా చాలా విషయాలున్నాయి. వివిధ వీడియోస్లో మనం విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. దాంతోపాటు మళ్ళీ ప్రధానమంత్రి అయ్యేది నరేంద్ర Modi గారే, మరో మాటే లేదు, మరో ముచ్చటే లేదు. నవరంధ్ర ఛానల్ అని చెప్పి తెలుగులో ఓ ఛానల్ ఉంది, తొమ్మిది బొక్కల ఛానల్. ఆ ఛానల్ వాళ్ళు, అలాగే మరికొన్ని ఛానల్స్, తెలుగు ఛానల్స్ అటు ఇటు కాస్త మార్చి చూస్తూ ఉంటే ఇప్పుడు ఈ క్షణం ప్రతి ఒక్కరూ ఏం మొదలెట్టారంటే, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడేమో, నరేంద్ర Modi ప్రధానమంత్రి కాడేమో, రాహుల్ గాంధీ అవుతాడు, ఈ టైపులో రకరకాలుగా మాట్లాడడం మొదలెట్టారు. అంటే రెండు వందల డెబ్బై రెండు మార్క్ భారతీయ జనతా పార్టీతో కూడినటువంటి ఎన్డీఏ టచ్ అవ్వదేమో అని చెప్పి రకరకాల శంకలు, మూల శంకలన్నీ మొదలెట్టారు. అలాంటిది ఏమీ లేదండి. భారత ప్రధానిగా మళ్ళీ నరేంద్ర Modi గారే అవుతారు, అందులో సందేహమేం లేదు. ఓకే, ఎందుకంటే ఎన్డీఏ ఆ మార్క్ దాటేసింది. కానీ ఓవరాల్గా చూస్తే ఎక్స్పెక్ట్ చేసినన్ని సీట్స్ రాలేదు. అబ్కీ బార్ చార్సో పార్ అని చెప్పి టార్గెట్ పెట్టుకున్నారు. అట్లీస్ట్ ఎగ్జిట్ పోల్స్ ప్రకారం త్రీ ఫిఫ్టీ అయినా రావాలి కదా, త్రీ హండ్రెడ్ దాటాలి కదా. అంతకుముందు భారతీయ జనతా పార్టీ ఇండివిజువల్గా మూడు వందల మూడు ఎంపీ సీట్లు సాధించింది కదా, మిగతా ఏ పార్టీతో కూడా డిపెండ్ అవ్వకుండా ఎందుకు ఈసారి తగ్గాయి అని చెప్పడానికి చాలా చాలా కారణాలున్నాయి. అవన్నీ మనము విడివిడిగా వేరే వీడియోస్లో విశ్లేషించుకుందాం, ఏం వదిలిపెట్టొద్దు. కానీ అండి కొంత ఆలోచించండి, భావోద్వేగాల పరంగా ఆలోచించండి, లెక్కల పరంగా ఆలోచించండి. భారతీయ జనతా పార్టీ మద్దతుదారులు ఉన్నారు, కానీ కొంతమందిలో అతి విశ్వాసం పెరిగినట్టుంది. దాని ఫలితం ఇదా అని చెప్పి అనిపిస్తోంది. ఎందుకో తెలుసా? ఎలాగూ నరేంద్ర Modi గారే గెలుస్తారు, ఎలాగూ భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది కదా, సో నేను ఓటు వేయవలసినటువంటి అవసరం ఏముంది అని చాలామంది ఓటు వేయనటువంటి పరిస్థితి. సేమ్ ఇలాంటి సిచ్యువేషనే అండి. వాజ్పేయి గారి రెండో టర్మ్, అంటే మళ్ళీ వాజ్పేయి గారు పోటీ చేయడానికి వచ్చినప్పుడు రెండు వేల నాలుగులో జరిగింది. ఎలాగూ భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది, పోఖ్రాన్ అణుపరీక్షలు చేశారు, కార్గిల్ యుద్ధం గెలిచారు, వాజ్పేయి గారికి కాకుండా ఇంకెవరు కోటేస్తారు జనము, మనం ఓటు వేయపోయినా పర్లేదులే అన్నటువంటి సిచ్యువేషన్ అప్పుడు ఉండేది. దానికి సంబంధించిన చాలా లోతైన విశ్లేషణలు ఉన్నాయి. సేమ్ అండి ఇప్పుడు కూడా ఒక అతి విశ్వాసం, ఎలాగూ బీజేపీ గెలిచింది, మనం ఓటు వేసినా వేయకపోయినా అని చెప్పి చాలా చోట్ల ఓటు వేయకుండా ఉన్నటువంటి పరిస్థితి చాలామంది. అదొక కీలకమైన అంశంగా కనిపిస్తోంది. ప్రతి ఓటు ఇంపార్టెంటే అని చెప్పి నరేంద్ర Modi గారు ఎందుకు చెప్పారనుకున్నారు? ప్రతి ఓటు కీలకమండి. ఇప్పుడు మాట్లాడుతున్న నేనున్నాను, కరెక్ట్గా ఓట్లు వేసే టైముకు, అంటే నేను వేరే దేశంలో ఉన్నప్పటికీ ఓట్లు వేసే టైము ఖచ్చితంగా అక్కడ భారతదేశంలో మన దేశంలో ఉండి ఓటు వెయ్యాలి అని చెప్పి ప్లాన్ చేసుకొని మరి నేను నా కుటుంబం కానీ అలా ఉన్నాం. నిజానికి నేను ఒక వన్ మంత్ అలా వచ్చేసేసి వెళ్ళిపోయి ముందే వెళ్ళిపోవచ్చు, కానీ ఓటు వేసే టైం ఖచ్చితంగా భారతదేశంలో ఉండి తీరాల్సిందే అని చెప్పి ప్లాన్ చేసుకున్నాం. మూడు ఓట్లు మా ఇంటి నుంచి ఖచ్చితంగా వేశాం. మేము ఓటు వేసినటువంటి అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారు, చేవెళ్ల నియోజకవర్గం కిందికి వస్తుంది మాది, ఆయన గెలిచారు.
డెఫినెట్గా గెలిచారు ఆయన. సో అంటే వేరే ఏదో దేశంలో ఉన్నటువంటి నేనే కాదు, చాలామంది కూడా అండి పాపం వేరే వేరే దేశాలలో ఉన్న వాళ్ళు కూడా ఎలాగైనా ఓటు వెయ్యాలి అని చెప్పి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. చాలా దూర దూరం రాష్ట్రాలలో పనిచేసేటటువంటి వాళ్ళు కూడా ఓటు వేయాల్సిందే అని చెప్పి రైళ్లలో పడి, బస్సుల్లో పడి చెమటలు కక్కుకుంటూ వచ్చి ఓట్లు వేసినటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ లోకల్లో ఉండే చాలామంది ఓట్లు వేయనటువంటి పరిస్థితి. మన హైదరాబాదు, మల్కాజ్గిరి, చేవెళ్ళ ఇవన్నీ మనం చూసాం విజయం. కానీ ఉత్తర భారతదేశంలో చాలా చోట్ల ఏ ఎలాగో బీజేపీ గెలుస్తుంది, Modi ఏ ప్రధానమంత్రి అవుతారు, అదొకటి. ఇంకో కీలకమైన అంశం ఏంటంటే హిందువులలో ఉన్నటువంటి సెక్యులర్ గాళ్ళండి ఎంత ప్రమాదకరమో అన్నది మీకు మరోసారి స్పష్టంగా ఇప్పుడు అర్థమైందని అనుకుంటూ ఉన్నాను. చాలా సందర్భాలలో మనం చెప్తూనే ఉంటాం, సెక్యులరిజం పేరు మీద రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. నేను మీకు చిన్న ఉదాహరణ కూడా చాలా సందర్భాలలో చెప్పాను. అయోధ్య రామాలయం కట్టడం కంటే ముందు అంటే నైన్టీన్ నైంటీ టూ నుంచి రెండు వేల పది ఆ మధ్యలో చాలా సందర్భాలలో చర్చ వచ్చేది. మా మిత్రుల మధ్య చర్చ వచ్చేది, నేను ట్రైన్స్లో ప్రయాణం చేస్తున్నప్పుడు చర్చ వచ్చేది, చాలా చోట్ల చర్చ వచ్చేది, ఈవెన్ ఫ్లైట్స్లో కానీ చర్చ వచ్చేది. వచ్చినప్పుడు ముస్లింలు ఏమనేవాళ్ళు తెలుసా? ఎవరు చిన్న పిల్లోడు కూడా టైర్ పంచర్లు వేసుకుంటూ జీవించే ముస్లిం అయినా కానీ, సాఫ్ట్వేర్ ఇంజనీర్ ముస్లిం అయినా కానీ, సైంటిస్ట్ ముస్లిం అయినా కానీ, మిరపకాయ బజ్జీల బండితో బతుకుతున్న ముస్లిం అయినా కానీ, స్త్రీ అయినా కానీ, పురుషుడైనా కానీ, చిన్నవాడైనా వృద్ధుడైనా ఏమనేవాడో తెలుసా? రామ్ మందిర్కి సంబంధించి అయోధ్య చర్చ వస్తే అక్కడ ఏం కట్టాలంటే, ఏయ్ మా మసీదు కట్టాలి, మా మసీదే కట్టాలి అని చెప్పి మాట్లాడేవాళ్ళు. క్యా బనానా హై వహా అంటే మసీద్, మసీదీ బనానా హై అని చెప్పి మాట్లాడేవాళ్ళు. కానీ హిందువుల మధ్య చర్చ వచ్చినప్పుడు ఏం మాట్లాడేవాళ్ళు తెలుసా? పది మందిని తీసుకొని మనం మాట్లాడితే ర్యాండమ్గా అందులో కేవలం ముగ్గురు మాత్రం రామాలయం కట్టాలి అని చెప్పి అనేవాళ్ళు, కట్టర్ హిందువులు. లేదు మనలాంటి పోనీ నాలాంటి అందాం అమాయక ప్రాణులు, రామాలయం కట్టాలంటే రామాలయం కట్టాలి, ఐదు వందల యాభై సంవత్సరాల చరిత్ర ఉన్నది, ఆ మీర్ బాకీ అనేవాడు వచ్చాడు, బాబర్, కథ అంతా చరిత్ర అంతా మాకు తెలుసు కాబట్టి ఎంతమంది ప్రాణాలు వదిలారు, రామాలయం కట్టాలని చెప్పి అనేవాళ్ళు. మిగతా ఏడు మందిలో పది మందిలో ముగ్గురు రామాలయం కట్టాలంటే ఏడు మంది ఏమనేవాళ్ళు తెలుసా? మన హిందువులే, మళ్ళీ అందరూ దేవాలయాలకు వెళ్తారు, పూజలు చేస్తారు, రకరకాల కులాల వాళ్ళు ఉన్నారు. మళ్ళీ ఒక ఇద్దరేమో అసలు అక్కడ మందిరమా మసీదా ఇవన్నీ కాదండి, అక్కడ ఒక హాస్పిటల్ కడితే బాగుంటుంది, అందరికీ ఉపయోగపడుతుంది అనేవాడు. ఇంకొకడు అక్కడ ఒక స్కూల్ కడితే బాగుంటుంది, ఉచిత ఎడ్యుకేషన్ ఇచ్చినట్టు అందరికీ ఉపయోగపడుతుంది అని చెప్పి డైలాగులు వేసేవాళ్ళు. కొంతమంది ఏమనేవాళ్ళు అంటే ఆల్రెడీ అక్కడ మసీదు ఉంది కూలగొట్టారు కాబట్టి నైంటీ టూలో అక్కడ మసీదు కట్టాలి అని చెప్పి ఒకడో ఇద్దరు అనేవాళ్ళు. ఈ కమ్యూనిస్టు ప్రభావం, కాంగ్రెస్ ప్రభావం ఉన్నటువంటి హిందువులు. ఇంకా కొంతమంది ఏమో మాకెందుకు సార్, ఏది కడితే నాకు వచ్చేది ఏముంది సార్, అక్కడ రామాలయం కడితే నాకు వచ్చేది ఏముంది, ఏం కడితే నాకు వచ్చేది ఏముంది, నాకు సంబంధం లేదు అన్నట్టు ఉండేవాళ్ళు. మీకు డిఫరెన్స్ అర్థమవుతుందా? ముస్లిమ్స్లోనేమో పది మందికి పది మంది అక్కడ ఏం కట్టారు తర్వాత అనేది పక్కన పెట్టండి, పది మందికి పది మంది ఒకే మాట చెప్పేవాళ్ళు. హిందువులలో పది మందిలో ఎన్ని రకాల ఆలోచన విధానాలు ఉన్నాయి చూడండి. ఇదంతా సెక్యులరిజం చదువుల వల్ల వచ్చినటువంటి ఆలోచన విధానం. నాలుగు రోజుల క్రితం కన్యాకుమారి వివేకానంద రాక్ మెమోరియల్కు సంబంధించిన ఒక వీడియో మనం పెట్టుకున్నాం. మీలో ఎంతమంది చూశారో లేదో నాకు తెలియదు, చూడండి. చూడకపోతే అప్పట్లో అక్కడ కట్టాలి అని అంటే యూనియన్ మినిస్టర్ ఒక ముస్లిం ఉన్నాడు, ఎడ్యుకేషన్ మినిస్టర్ వరుసగా ముస్లిమ్స్ ఉన్నారు. మన భారతదేశం స్వాతంత్రం రాగానే దాని ఇంపాక్ట్ అండి తరతరాల మీద తరతరాల మీద పడుతోంది. ఎందుకు ఇవన్నీ మాట్లాడుతున్నాము అని అంటే హిందువులలో ఈ సెక్యులర్ గాళ్ళు కాంగ్రెస్కు కేహెచ్ఏఎన్ కాంగ్రెస్కు ఓట్లు వేయడం మొదలుపెట్టారు. లేదు కాంగ్రెస్తో కూడుకొని ఉన్నటువంటి విపక్ష పార్టీలు రకరకాల పార్టీలు ఉంటాయి. తమిళనాడులో భారతీయ సనాతన ధర్మాన్ని మలేరియాలాగా డెంగ్యూలాగా దాన్ని ఎరాడికేట్ చేయాలని మాట్లాడిన పార్టీకి ఓటు వేశారు. ఆలోచించండి, డిఎంకే పార్టీకి. ఆలోచిస్తున్నారా? హిందువులను అత్యంత దారుణంగా పొట్టన పెట్టుకున్నటువంటి మమతా బెనర్జీకి ఓట్లు వేశారు వెస్ట్ బెంగాల్లో. ఉత్తరప్రదేశ్లో రావాల్సినన్ని సీట్లు భారతీయ జనతా పార్టీకి రాలేదు. ఇవన్నీ అండి సెక్యులర్ హిందువులలో వచ్చినటువంటి రకరకాల మార్పులు, రకరకాల ఆలోచన విధానాలు. గొర్రె ఎవరిని నమ్ముతుందండి? గొర్రె కసాయిని నమ్ముతుంది అన్నట్టుగా ఒక సామెత ఉంది. సో ఈ సెక్యులర్ హిందువులు ఆ పార్టీని నమ్మారు, కాంగ్రెస్ విపక్ష పార్టీలలో నమ్మారు. మీరు గమనిస్తే చూడండి కాంగ్రెస్ ఎలా పుంజుకుంటూ వస్తుందో. అయోధ్య రామ మందిర్ కట్టారు, ఫైజాబాద్, అక్కడ కూడా భారతీయ జనతా పార్టీ వెనుకబడి ఉండడము మీరు గమనిస్తే ఏమర్థమవుతోందో తెలుసా? సాక్షాత్తు శ్రీరామచంద్రుల వారు వచ్చి నిలబడ్డా గాని ఇప్పుడున్నటువంటి హిందువులు, ఏది అయోధ్యలో శ్రీరామచంద్రుల వారు వచ్చి నిలబడ్డా గాని ఇప్పుడున్నటువంటి హిందువులు అందరూ శ్రీరామచంద్రుల వారికి ఓటు వేస్తారా అన్నటువంటి సందేహం నెలకొని ఉంది. ఎందుకంటే అయోధ్య అప్రతిహతంగా ప్రాణప్రతిష్టాపన కార్యక్రమం జరిగింది. ఫైజాబాద్ జిల్లాలో ఉంటుందండి అయోధ్య. ముస్లిమ్స్ ఉంటారు, హిందువులు ఉంటారు. మేము తిరిగాం కదా ఫైజాబాద్, అక్కడిక్కడ మొత్తం గోరీలు ఉంటాయి, మక్బారాలు ఉంటాయి, అలాగే దేవాలయాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కేవలం అయోధ్య లోకల్లో ఉన్నటువంటి ప్రజలే కాదు కదా, ఫైజాబాద్ జిల్లా ఎంపీ కదండి నియోజకవర్గం, అక్కడ ముస్లిమ్స్ కూడా ఉంటారు. గుంపగుత్తగా ఏకంగా ఓట్లు వేశారు. ఎవరికి ఓటు వేశారో తెలుసా? హిందూ కార్యకర్తలను కాల్చి చంపిన సమాజ్వాదీ పార్టీ, ములాయం సింగ్ యాదవ్ కొడుకు ఇప్పుడు అఖిలేష్ యాదవ్, ఆయన పార్టీకి ఓట్లేశారండి ఫైజాబాద్ ప్రాంతంలో. ఇంకా ఆలోచించండి, హిందువులు ఏంటంటే రకరకాలుగా చీలిపోయి ఓట్లేస్తుంటారు. కులాల లెక్కన ప్రతి ఒక్కడికి ఒకటి కావాలి, ప్రతి ఒక్కడి ఆలోచన విధానం ఒకటి ఉంటుంది. కన్సాలిడేట్ అయ్యి ఓటు వేయనటువంటి పరిస్థితి. సో ఇక ఇలా ఉన్నప్పుడు ఎవరు రక్షించగలుగుతారండి? ఎవరూ రక్షించలేరు. ఇంకోటండి, we we do not deserve clean politics and also we do not deserve Modiji అని చెప్పి అనిపిస్తుంది. ఎందుకంటే ఒక క్లీన్ పాలిటిక్స్ చేస్తూ, స్కాములు లేని రాజకీయాలు చేస్తూ, వారసత్వ రాజకీయాలు లేకుండా ఒక యోగిలాగా బతుకుతూ నరేంద్ర మోదీ గారు నిరంతరం భారతదేశం గురించి ఆలోచిస్తూ ఉంటే, గ్రామాలలోకి మనం వెళ్ళి చూస్తే రకరకాల మాటలు మాట్లాడుతున్నారు, సెక్యులర్ మాటలు మాట్లాడుతున్నారు. నేను కొంత నల్గొండ జిల్లాలో కొంత అక్కడక్కడ పర్యటించడం జరిగింది. జస్ట్ ఆ చర్చలు ఓట్లు వేసిన తర్వాత ఎలా ఉంది మూడు తెలుసుకోవడం కోసం ప్రశ్నలు వేస్తుంటే సెక్యులర్ మాటలు మాట్లాడుతున్నారు. ఈ నరేంద్ర మోదీ హిందూ ముస్లిము ఇవన్నీ తీసుకొస్తున్నారు, హిందూయిజానికి ఎక్కువగా ప్రమోషన్ ఇచ్చారు గత ఐదేళ్లలో, ముస్లింలను పట్టించుకోలేదు. ఎవరంటున్నారు? దేవాలయాలకు వెళ్ళి వ్రతాలు చేసి పూజలు చేసి హిందువులు డైలాగులు కొడుతున్నారు తెలంగాణ ప్రాంతంలో. ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో కూడా తిరిగాను, మంగళగిరి అటు వెళ్ళాం కదా, తిరిగాను, చూశాను. ఆ పల్స్ ఏంటనేది అర్థం అయ్యింది కొంత. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకమైనటువంటి పల్స్ నడుస్తోంది అని చెప్పి అర్థమైంది. కానీ ఈ స్థాయి జగన్మోహన్ రెడ్డి గారిని కంప్లీట్గా ఇక వైట్ వాష్ చేసినట్టుగా క్లీన్ చేసి పడేస్తారు అని చెప్పి అయితే ఎవరు ఊహించలేదు. బహుశా జగన్మోహన్ రెడ్డి గారే కాదు, టీడీపీ కూడా ఊహించుండదు. ఆ స్థాయిలో జరిగింది అక్కడ కంబ్యాక్. ఇక ఇవన్నీ ఒకసారి మీరు గమనించండి. అయితే నార్త్లో వేగం తగ్గింది. ఇప్పుడు మనకు బతికించింది ఏంటి? భారతీయ జనతా పార్టీని బతికించింది ఏమిటి అంటే దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఈ మూడు ఊపిరిలూదినట్టుగా అయ్యింది. నాకు మరీ ఆనందం కలిగింది ఏంటంటే కేరళలో ఖాతా ఓపెన్ చేసింది నాకు బాగా నచ్చిన నటుడు సురేష్ గోపి గారు. ఆయన గెలిచారు. నిన్నగాక మొన్న వారు తిరుమల వెళ్ళారు, సతీమణితో సహా తిరుమల వెళ్ళి వస్తున్నటువంటి ఆ విజువల్స్ కూడా నేను చూశాను సురేష్ గోపి గారు. ఎందుకంటే కేరళ ఒక కట్టర్ ముస్లింలు, కట్టర్ క్రైస్తవులు, క్యాథలిక్కులు, ప్రొటెస్టెంట్స్, రకరకాల క్రైస్తవులు, అంతేకాదు కట్టర్ కమ్యూనిస్టులు ఉన్నటువంటి కేరళలో ఒక హిందువు హిందువుగా ఉండడం అనేది చాలా కష్టం. అటువంటి చోట సురేష్ గోపి గారు గెలిచారు. కానీ హిందువులు మెజారిటీగా ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్ లాంటి ప్రాంతాలు, వెస్ట్ బెంగాల్ లాంటి ప్రాంతాలు హింసను అనుభవించినటువంటి హిందువులు కన్సాలిడేట్ అయ్యి ఓటు వేయలేనటువంటి పరిస్థితి. భారతీయుడు ఇక ఇప్పటికి కూడా మేలుకోకపోతే భారతీయుని యొక్క భాషకు, సంస్కృతులకు నిస్సందేహంగా సమస్య వచ్చి పడుతుంది. ఇంకేం కాపాడుకోగలుగుతాడండి? అటు ఇటు కానటువంటి మెజారిటీ ఇచ్చారనుకోండి, ఏ నిర్ణయం కూడా బలంగా తీసుకోలేదు భారతీయ జనతా పార్టీ. గత ఐదేళ్లలో ఎన్నెన్ని గొప్ప గొప్ప కార్యక్రమాలు చేశారో మనం చూసాం. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేశారు. ఇప్పుడున్నటువంటి మెజారిటీ లాంటి మెజారిటీ ఉంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అయ్యేదనుకుంటున్నారా? కాదు. టూ థర్డ్ మెజారిటీ సాధించాలి కదండి. టూ థర్డ్ మెజారిటీ సాధించడం ఎంత కష్టం అవుతుందో చూడండి. ఇప్పుడు అడుగడుగునా అడ్డుపడతాయి విపక్షాలు, అడుగడుగునా అడ్డుపడతాయి, ప్రతి దానికి అడ్డుపడతాయి. సో ఏమేమైతే చేయాలనుకున్నారో అవేవి కూడా ఇప్పుడు చేయలేనటువంటి పరిస్థితి ఉంటుంది. పేరు ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారు ఉంటారు తప్ప చాలా మటుకు అంశాలను ధైర్యంగా ముందుకు తీసుకెళ్లి నిర్ణయాలు తీసుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఆయన నిర్ణయం తీసుకోవడం ఒక్కటే కాదు కదా, లోక్సభలో ఒప్పించాలి కదా. ఎలా ఒప్పించగలుగుతారు? తర్వాత రాజ్యసభలో కూడా దెబ్బ పడుతుంది. ఎందుకంటే రాజ్యసభ ఎలక్షన్స్ అప్పుడు కూడా మీరు చూస్తే ఎంపీ సీట్లు ఎన్ని ఎక్కువగా పెరుగుతుంటే ఆ నెంబర్తో చాలా ఇంపాక్ట్ ఉంటుంది. మనం చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం రాజ్యసభ ఎంపీలు ఎలా ఎన్నికవుతారు అని. ఎమ్మెల్యేలకు ఒక ర్యాంకింగ్ ఉంటుంది, ఎమ్మెల్యేలు వేసే ఓట్లకు, ఎంపీలు వేసే ఓట్లకు హై ర్యాంకింగ్ ఉంటుంది మ్యాథ్. సో రాజ్యసభలో కూడా తర్వాత నెక్స్ట్ స్లోగా తగ్గే అవకాశం ఉంటుంది ఇంకో రెండు రెండున్నరేళ్ల తర్వాత. సో నిర్ణయాలు బలంగా తీసుకోలేదు ఇక భారతీయ జనతా పార్టీ. అలాంటి పరిస్థితి తీసుకొచ్చి పెట్టారు.
అసలు చాలామంది ఏమనుకున్నారంటే రెండు వేల ముప్పై తొమ్మిదిలో భారతదేశానికి ఒక మైనారిటీ ప్రధాని వచ్చే అవకాశం ఉంది అని చెప్పి అనుకున్నారు. కాదు, రెండు వేల ముప్పై నాలుగులోనే అది కనిపిస్తుంది. ఎందుకంటే మైనారిటీ ఓట్లు గుంపగుత్తగా ఒక పార్టీకి పడుతూ ఉంటే హిందువులు కులాల వారీగా విడిపోయి తలా ఒక ఏదో తెలివితేటలున్నట్టు తలా ఒక ఆలోచనలు ఇవన్నీ చేస్తూ ఉంటే ఇప్పుడు ఏమైంది, దేశాన్ని అల్లకల్లోలం చేసినటువంటి పరిస్థితి ఎదురైంది. అవునా కాదా? అలాగే భారతీయ జనతా పార్టీ ఎన్నికల ప్రచారంలో ముందుకెళ్ళినప్పుడు అంటే మత రిజర్వేషన్ గురించి భారతీయ జనతా పార్టీ మాట్లాడింది. ఎందుకంటే ఉన్నదే మాట్లాడింది, అబద్ధం మాట్లాడలేదు. మతపరంగా రిజర్వేషన్స్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఈవెన్ మన దగ్గర కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారే ఆద్యులు దానికి. ముస్లిం మైనారిటీలకు మతపరమైన రిజర్వేషన్ ఎందుకు ఇవ్వకూడదు అని చెప్పి ఆయన ప్లాన్ చేసి మెల్లిమెల్లిగా ముస్లిమ్స్లో దూదేకుల, నూరు భాష ఇట్లా కొంతమంది ఉంటారు కదా అత్తర్ సాహెబులు, అందులో దోబీలు ఉన్నారు, మెల్లిగా లాగి వాళ్ళకు రిజర్వేషన్స్ ఇచ్చినటువంటి పరిస్థితి. నిజానికి ఒక మైనారిటీ కార్పొరేషన్ పెట్టి వాళ్లకు సహాయం చేయొచ్చు, కానీ కాన్స్టిట్యూషన్లో లేని విధంగా ముస్లింలకు రిజర్వేషన్స్ ఇచ్చే ప్లాన్ చేశారు. కర్ణాటకలో ప్లాన్ చేశారు, సుప్రీంకోర్టు అడ్డుకుంది, ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ రిజర్వేషన్స్ ఇవ్వకూడదని, సరిపోయింది. కానీ ఆ పాయింట్ నరేంద్ర మోదీ గారు మాట్లాడారు, ముస్లిమ్స్కి రిజర్వేషన్స్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేశారు, ఎక్కడ రాజ్యాంగంలో లేదు, రిజర్వేషన్స్ ఇవ్వాల్సింది ఎస్సీ ఎస్టీ బీసీలకు కదా అని చెప్పి మోదీ గారు మాట్లాడారు. నిజం మాట్లాడారు, ఉన్నది మాట్లాడారు, అబద్ధం మాట్లాడలా. కానీ ఈ ఇండీ కూటమిలో ఉన్నటువంటి వాళ్ళు పచ్చి అబద్ధాలు మాట్లాడారు. ఏం మాట్లాడారో తెలుసా? నరేంద్ర మోదీ గారు మాట్లాడిన దాన్ని మెల్లిగా ముస్లిమ్స్ను కన్సాలిడేట్ చేయడం కోసం వాడుకున్నారు ఒకటి. రెండోది, బీజేపీ వచ్చిందంటే ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లను తొలగిస్తుంది అని చెప్పి అబద్ధాలు ప్రచారం చేశారు. ఆ అబద్ధాలు ప్రచారం చేసినటువంటి వాళ్లలో మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటి స్థానంలో ఉంటారు. పచ్చి అబద్ధాలు ప్రచారం చేశారు. బీజేపీ ఏమి ఇయ్యలేదు, తెలంగాణ గాడిద గుడ్డిచ్చింది అని చెప్పి పచ్చి అబద్ధాలు ప్రచారం చేశారు. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు తొలగిస్తుందని చెప్పి అబద్ధాలు ప్రచారం చేశారు. నేనైతే హైదరాబాద్లో ఉన్నప్పుడు నాకు పదే పదే ఫోన్ కాల్స్ రావడం, ఏంట్రా బాబు అని చెప్పి చూస్తే ఐవీఆర్ఎస్ కాల్స్, అక్కడెక్కడో ఆదిలాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళ ఫోన్ అనమాట. ఆన్ చేస్తే అది రికార్డెడ్ వాయిస్. ఏమన్నా తెలుసా? భారతీయ జనతా పార్టీ కనుక వచ్చిందంటే మన ఆదివాసీల రిజర్వేషన్స్ తొలగిస్తుంది, కాంగ్రెస్ పార్టీని గెలిపించవలసిందిగా కోరుతున్నాము, కాంగ్రెస్ పార్టీ కనుక గెలిస్తే మన ఆదివాసీలకు రిజర్వేషన్ అలాగే ఉంటుంది. ఈ పచ్చి అబద్ధాలండి. ఐవీఆర్ఎస్ ద్వారా కూడా ఒక కాల్ కాదు, మూడు నాలుగు సార్లు ఆ కాల్ అలాంటిది నేను తీసుకున్నా. ఇప్పుడు మీరు కూడా తీసుకొని ఉండొచ్చు. నాకు తెలిసి హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఎవరైనా మీరు పెట్టండి కాల్ వచ్చి ఉండొచ్చు. ఆదిలాబాదు, నిజామాబాద్ అక్కడెక్కడో కాల్స్ రావడం, అబద్ధాలు ప్రచారం. ఆ అబద్ధాల ప్రచారానికి పడిపోయారు. అదే నరేంద్ర మోదీ గారు డైరెక్ట్గా ఏం చెప్పారు? అసలు అసెంబ్లీ ఎన్నికలప్పుడు తెలంగాణ అప్పుడు మమ్మల్ని గెలిపిస్తే బీసీని ముఖ్యమంత్రిని చేస్తాను అని చెప్పి ఓపెన్గా ప్రకటించారు మోదీ గారు. కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మళ్ళీ రెడ్డి ముఖ్యమంత్రిని కూర్చోబెట్టింది రేవంత్ రెడ్డిని. అంతకుముందు మా చిన్నపట్ల కోట్ల విజయభాస్కర్ రెడ్డి, చెన్నారెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, తర్వాత వైఎస్ రాజశేఖర్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి, మొత్తం రెడ్డి ముఖ్యమంత్రులు నింపి పెడతారు.
బీసీని ముఖ్యమంత్రిని చేస్తానని చెప్పి Modi గారు చెప్పారు. ఎస్సీని ముఖ్యమంత్రిని చేస్తానని చెప్పి టీఆర్ఎస్ అబద్ధాలు చెప్పి మసిబూసి మారడిగా చేశారు. Modi గారేమో ఎంత నీటుగా వెనుకబడినటువంటి వాళ్లకు ఎంత అద్భుతంగా వాళ్ళకు ముందుకు తీసుకెళ్ళడానికి చాలా చాలా ప్రయత్నం చేశారు. సో ఇక్కడ ఓవరాల్గా చూస్తే అండి, హిందువుల యొక్క ఓట్లు, సెక్యులర్ హిందువుల యొక్క ఓట్లు కన్సాలిడేట్ అవ్వలేదండి. ఎంఐఎం చూడండి, మూడు లక్షల ఓట్లకు పైగా మెజారిటీతో గెలిచాడు ఆయన. అసదుద్దీన్ ఓవైసీ ఎప్పట్లాగానే. మాధవీలత గారు పాపం చాలా కష్టపడ్డారు, గల్లీ గల్లీకి వెళ్ళారు, ఓడిపోయారు ఆమె. ఎందుకని? హిందువులు కన్సాలిడేట్ అయ్యి ఓటు వేయాలి కదండి. ముస్లిమ్స్ మాత్రం ఖచ్చితంగా కన్సాలిడేట్ అయ్యి ఓటేస్తున్నారు. ఎంఐఎం అనే కాదు, కాంగ్రెస్ పార్టీకి, విపక్షాలకు భారతీయ జనతా పార్టీ అంటే అంటే నరేంద్ర Modi గారు అంటేనే ఏదో పడనట్టుగా చూస్తున్నారు. కానీ నరేంద్ర Modi గారేమో అప్రతిహతంగా భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఎన్నెన్ని ప్రయత్నాలు చేశారు. అక్కడికి ఆ ఓట్లు పడినటువంటి వాళ్ళు ఏం చూసి నరేంద్ర Modi గారికి ఓట్లు వేశారన్నది, ఎందుకు ఆ స్థాయిలో అన్న ఓట్లు వచ్చాయనేది మరో వీడియో నేను పెట్టే ప్రయత్నం చేస్తాను. సో ఓవరాల్గా అండి, హిందూ ఈ సెక్యులర్ గాళ్ళు కేహెచ్ఏఎన్ జిఆర్ఈఎస్ ఖాన్ గ్రెస్ పార్టీకి వేసినటువంటి ఓట్లు గొర్రె కషాయాన్ని నమ్ముతుంది అన్నట్టుగా సెక్యులర్ హిందువులు వేసినటువంటి ఓట్లు, చీలిపోయి వేసినటువంటి ఓట్లు చాలా చాలా ప్రమాదాన్ని తెచ్చిపెట్టాయి, దేశాన్ని ప్రమాదంలోకి నెడతాయి. ఒక పీఓకేని స్వాధీనం చేసుకోవాలన్నా, ఇంకా చాలా చాలా పనులు చేయాలన్నా ఇప్పుడు నరేంద్ర Modi గారి కాళ్ళు చేతులు కట్టేసినటువంటి పరిస్థితితో ఓట్లు ఇచ్చారు. ఆ ఓట్లు వేసేదేదో ఈ దిక్కుమాలిన ఓట్లు పూర్తిగా కాంగ్రెస్కి వేసేసినా, పూర్తి విపక్షాలకు వేసినా, మూడు వందల పైగా సీట్లు వాళ్ళకి ఇచ్చినా కానీ భారతీయ జనతా పార్టీ విపక్షంలో కూర్చునేది. సరే, కాంగ్రెస్ ఏం చేసేదో చేసేది, ఐదేళ్ల పాటు చూసేవాళ్ళం. అదేమీ లేదండి, ఒక one side victory, one side majority ఇవ్వనే ఇవ్వరు. మళ్ళీ వాజ్పేయి గారు లాగా ఇప్పుడు బ్లాక్మెయిలింగ్ రాజకీయాలు, వాజ్పేయి గారిని బ్లాక్మెయిల్ చేసినట్టు ఆ ఎన్డీఏలో ఉన్న పార్టీలు ఇప్పుడు ఆ తలకాయ నొప్పి మనం చూడాలి. రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చేసరికి విపక్షాలు మరింతగా బలపడి భారతీయ జనతా పార్టీని తొక్కేసే ప్రయత్నం చేయడము, ఆ తర్వాత మళ్ళా పదేళ్ల పాటు టూ థౌజండ్ ట్వంటీ నైన్ నుంచి థర్టీ నైన్ మళ్ళీ పదేళ్ల పాటు ఈ విపక్షాలు ఏలే ప్రయత్నం చేయడము, మళ్ళీ సేమ్ నైంటీస్ లాగా బంగారాన్ని తీసుకెళ్లి తాకట్టు పెడితే తప్ప ఫారెక్స్ తెచ్చుకోలేము అన్నటువంటి దిక్కుమాలిన దుస్థితిలోకి దేశాన్ని నెట్టే ప్రమాదం ఉంది. ఎన్డీఏ ఓడిపోతోంది అనుకోండి, ఎన్డీఏకి సీట్లు ఎక్కువ రాలేదు అని అంటే సమస్య ఎన్డీఏ కాదు, బీజేపీకి కాదు, సమస్య వచ్చేది భారతదేశానికి. కాంగ్రెస్ పార్టీ దశాబ్దాల పాటు పరిపాలించి భారతదేశాన్ని ఎంత అవినీతిలోకి చీకటిలోకి నెట్టిందో మనం చూసాం. అయినా సరే మళ్ళీ ఆ రాహుల్ గాంధీని గెలిపించడం, రెండు చోట్ల గెలిపించడం, అది కూడా ఆయన వాళ్ళమ్మ నిలబడే రాయబరేలీలో నిలబడ్డాడు. స్మృతి ఇరానీ ఓటమి అంచుకు వెళ్ళిపోవడం అమేధీలో, పాపం ఆమె అక్కడ ఇల్లు కట్టుకొని ఉండి నేను మీకోసం కష్టపడతానయ్యా అని చెప్పి ఉంటే ఆమెను ఓడించే ప్రయత్నం చేయడం అక్కడి జనాలు ఉత్తరప్రదేశ్లో. రాహుల్ గాంధీ ఏమో వేనాడులో ముస్లిమ్స్ క్రైస్తవులు ఎక్కువగా ఉన్నటువంటి చోట వెళ్ళి పోటీ చేస్తే ఆయనకు ఓట్లేసి గెలిపించడం. అంటే ఎంత దారుణంగా ఆలోచిస్తున్నారు మన భారతదేశంలో కొన్ని చోట్ల ప్రజలు అన్నది ఈ ఎలక్షన్స్కు అద్దం పడుతుందండి. ఎంత కష్టపడి నరేంద్ర Modi గారు ఎంత అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లాలని ప్రయత్నం చేసినా, యాభై ఒకటి కోట్ల జన్ధన్ ఖాతాలు ఓపెన్ చేయించిన, నాలుగు కోట్ల పైగా ఫ్రీగా ఉచితంగా పేదలకు ఇళ్ళు ఇప్పించిన, ప్రతి నెల ఐదు కిలోల బియ్యం ఇప్పించిన, ఇంకా కొంతమంది కాంగ్రెస్ పార్టీకి సెక్యులర్ హిందువులు వేసినటువంటి ఓట్లు, ఈ కులాల లెక్కన హిందువులు విడిపోయి ఆలోచన చేయడము, వేసేటటువంటి ఓట్లు దేశాన్ని ఎంత ప్రమాదంలోకి నెడతాయన్నది ఇక మనం రాబోయే ఐదు సంవత్సరాలలో ఏం జరుగుతుందో చూద్దాం. అదే విషయం. ధన్యవాదాలు.